మేము మేకలు, గొర్రెలు పెంపకం మొదలుపెట్టామండి. మొదలుపెట్టి 5 సంవత్సరాలు అయింది. మేము సక్సెస్ఫుల్గా ఇది రన్ చేస్తున్నామండి. 3000 జీవాలు మంది ఉందండి మాకు, మేకలు గొర్రెలు కలిపి. అందులో పుట్టిన పిల్లలు అవి తీసుకొచ్చి మేము ఈ ఫామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో ఉన్న పిల్లని వాటిని మేము ఇక్కడ సాకి మేము ఇక్కడ అవుట్లెట్ కింద పెట్టుకొని మేము ఇందులోంచి ఎవరికి ఎలా కావాలంటే వాళ్ళకి అలా సేల్ చేస్తున్నామండి. మేము లైవ్ రేట్ ప్రకారంగా మా ఫామ్ తాలూకా జీవాలని అవి మేము లైవ్ రేట్లో లైవ్ వెయిట్ ప్రకారంగా మేము అమ్మడం జరుగుతుందండి. ఇందులోని ఫార్మింగ్ అనేది 4 రకాలు. మొట్టమొదటిదండి సెలక్షన్ ఆఫ్ పిల్లలండి. మనం ఎంత మంచి సెలక్షన్ చేసుకొని పిల్లలు మనం తెచ్చుకొని వాటిని సాగితే దాని నుంచి వచ్చిన పిల్లలు అంత బాగా మనకి వస్తాయండి. చిన్న చిన్నవి నాసివి పాలు తాగుతున్న పిల్లలే మనం తెచ్చుకొని అవి సాకలేక అవి చచ్చిపోతుంటాయి పాల బెంగ మీద. అవి మన ఊసులో అనుకొని మనం లాసులోకి రావడం జరుగుతుందండి. అలా కాకుండా నెలలో 2 నెలల పిల్లలు, 3 నెలల పిల్లలు డబ్బులు తక్కువ వస్తున్నాయని తెచ్చుకొని అవి రేపు పొద్దున్న చచ్చిపోతుంటే మళ్ళీ మీరు అందరూ బాధపడడం, మళ్ళీ మీరు అందరూ లాస్లోకి వెళ్ళిపోవడం అది జరుగుతుంది. అలా కాకుండా 5 నెలల పిల్ల అలాగా మోట పిల్ల కొంచెం బలంగా ఉన్న పిల్లల్ని కొనుక్కుంటేనే మీరైనా సరే నేనైనా సరే ఫార్మింగ్లో అనేది సక్సెస్ఫుల్గా జరుగుతుందండి. అంతేగాని డబ్బులు తక్కువ వస్తున్నాయి కదా అని చెప్పి మనం నాసి పిల్లకి వెళ్తే మీకు ఉపయోగం ఉండదండి. అవి రోజు రోజుగా తల్లి బెంగ మీద, పాలు బెంగ మీద అండి అవి చచ్చిపోవడం జరుగుతుంటుందండి. గడ్డి మేసిన తర్వాత ఒక 15 రోజులు, నెల రోజుల తర్వాత మాత్రమే ఎవరైనా సరే పిల్లలను కానీ అవి కానీ తెచ్చుకోవడం మంచిదండి. అది సెలక్షన్ ఆఫ్ పిల్లలండి. రెండోదండి మేత అండి. మేత ఈ రోజుల్లోని అన్ని చోట్ల అన్ని ఏరియాల్లోని ఎక్కడ గడ్డి దొరకడం లేదు. అన్నీ అంతరించిపోయినాయి. అన్ని పొలాలు, రియల్ ఎస్టేట్లు అని అవన్నీ జరుగుతున్నాయి. సో ఇలాంటి టైంలోని మనం ఒక గడ్డి పెంచి, గడ్డి మనమే పెంచుకొని మనమే సాక్కుంటే అది ఇంకా మంచిదండి. ఊర్లు ఊర్లు తిరిగి ఎండనక వాననక తిరిగి చాలా రోగాలు పడిపోయి వాటి ఆ రోగాలతోని మనం కూడా ఇబ్బంది పడి అడ్డమైన మందులన్నీ వేసేసి దానివల్ల మనకి ఇబ్బంది అండి, వాటికి ఇబ్బంది. కాబట్టి కోళ్ళు ఇవన్నీ ఎలాగైతే డైరీ పెట్టి లేదంటే కోళ్ళు పెంపకం అవన్నీ ఎలా చేస్తున్నారో అలాగే ఈ మేకల పెంపకం ఒక ఫార్మింగ్లో పెట్టి చేస్తే ఇంకా బాగుంటుందండి. మేము ప్రస్తుతానికి మా స్టాల్ ఫీడింగ్లో కంప్లీట్గా డ్రై పౌడర్ వాడుతున్నామండి. డ్రై పౌడర్లోనే మేము పెంచడం జరుగుతుంది. మాకు మెడిసిన్ ఖర్చు చాలా మటుకు తగ్గిందండి. తక్కువ లేబర్తోని మేము ఎక్కువ జీవాలను కూడా పెంచుకోవడం కూడా మాకు ఎంతో సౌకర్యంగా ఉందండి.
యానిమల్స్ పోతాయని కానీ, దొంగలు ఎత్తుకెళ్ళిపోతారని కానీ, కుక్కలు నక్కలు తినేస్తాయని కానీ అలాంటివి అసలు ఏమీ లేదండి. తక్కువ మందితోనే మేము ఒక 1000 జీవాలు, 2000 జీవాలు కూడా మేము మెయింటైన్ చేయగలుగుతున్నామండి ఈ ఇండోర్ ఫార్మింగ్ వల్ల. గడ్డి పెంచుకునైనా గడ్డి ఒక ఎకరంలోనే వేసుకుని ఒక 100 జీవాల వరకు మనం పెంచుకోవచ్చండి. ఆ 100 జీవాలకు సరిపడా గడ్డి మీకు కంటిన్యూస్గా వస్తుంది. గడ్డి జాతిలోనండి సూపర్ నేపియర్, హెజ్జులోసును ఈ రెండు వేసుకుంటే 75% హెజ్జులు సూపర్ నేపియరు, ఒక 25% హెజ్జులోసును రోజు చాపింగ్ చేసుకుని యానిమల్స్ వేసుకున్నా మీకు గడ్డి ద్వారా కూడా మీరు జీవాలను పెంచుకోవచ్చండి. లేదు మేము ఇంకా గడ్డి కూడా మాకు లేదండి, ఒక సెంటు భూమి కూడా మాకు లేదు, ఆ ఉన్న 4-5 సెంట్లోనే మేము మేకలు పెంచుకుంటాం అంటే మీ డ్రై పౌడర్కి వెళ్ళి డ్రై పౌడర్ కూడా మీరు పెట్టుకోవచ్చండి. డ్రై పౌడర్ ద్వారా డీటెయిల్స్ కూడా మీకు నేను చెప్తాను. వ్యవసాయ వ్యర్థాలకు సంబంధించింది ఏదైనా సరే, మినపరొట్ట కానీ, శనగ రొట్ట కానీ, కంది రొట్ట కానీ ఏదైనా తీసుకొని దాంట్లోని మొక్కజొన్న, నూనె తీసిన చెక్క, మినరల్ మిక్సరు, సాల్ట్ ఇవన్నీ కలుపుకునండి ఒక కాన్సన్ట్రేట్ ఫీడ్లా తయారు చేసుకుని రోజుకి యానిమల్స్ వేసుకుంటే సరిపోద్దండి. కాస్ట్ పెద్దగా ఏం వేరియేషన్ ఉండదు, 10 రూపాయలు 15 రూపాయల మధ్యనే ఉంటుందండి. రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మనం జీవాల నుంచి లాభాలు సంపాదించాలంటే మటుకి అవ్వదండి. వాటిని సాకండి, చూడండి, దాని మీద మీరు అప్పుడు లాభాలని ఆశించండి. నెంబర్ థర్డ్ పాయింట్ అండి, షెడ్ కన్స్ట్రక్షన్ అండి. మేము ఒక 100 యానిమల్స్కి నేను చెప్తానండి అప్రాక్సిమేట్గా 80 x 40 ఒక షెడ్ కట్టుకోండి. అలాంటివి 3 షెడ్లు కట్టుకోండి. ఒకరోజు ఒక షెడ్లో ఉంటాయి, రెండో రోజు వీటిలన్నిటిని రెండో దాంట్లోని షిఫ్ట్ చేసి ఒకటో షెడ్లోనే అండి బాగా ఆరుతుంటుంది అది. బ్లీచింగ్ కానీ సున్నం కానీ ఏదైనా చల్లుకుంటే మీకు సరిపోద్దండి. ఆ రెండో రోజు రెండో షెడ్లో ఉంటాయి, మూడో రోజు మూడో షెడ్లో ఉంటాయి. ఏ రోజుకి ఆ రోజు షెడ్లు మార్చుకుంటుంటే ఒక దగ్గరే బంద్ అవ్వకుండా వాటి తాలూకా టాయిలెట్ కానీ దాని తాలూకా రెట్టలు కానీ మిగతా 2 రోజుల్లోనే మనం క్లీన్ చేసుకోవడం జరుగుతుందండి. నెంబర్ 4 అండ్ ఫైనల్ ఏంటంటే మెడిసిన్ అండి. మనం పెట్టే తిండి మీదే మన తాలూకా మెడిసిన్ ఆధారపడి ఉంటుందండి. మీరు ఊళ్ళన్నీ తిప్పుకొని మంచినీరు తాగించకుండా, మంచి తిండి పెట్టకుండా, జీవాలకి ఆ జబ్బులు వచ్చి ఈ జబ్బులు వచ్చి వ్యాక్సిన్ సరిగ్గా వేయక జీవాలన్నీ చనిపోతుంటే మనం ఏదో బీభత్సమైన మందులు, హై టాక్సిక్ మందులు, బాగా పవర్గా ఉన్న మందులు వేసేసి అవి గర్భం నిలవక ఆభాషణలు అయిపోయి ఈసుకుపోయి ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మెయిన్ ఫుడ్లోని మనం ఎంత క్వాలిటీగా మనం పెట్టగలిగితే వాటికి మెడిసిన్ ఖర్చు అంత తగ్గిపోతుందండి. మనం మటుకి హైజీనిక్గా తినాలి, వాటికి మటుకి గత్తర తిండి పెట్టాలి. ఇది కొంచెం మార్చుకోవాలండి రైతులందరూ.
మనం కూడా వాటికి మంచి తిండి పెట్టాలి కదండి. మన వల్ల అవి పోతున్నాయో మన వాటి వల్ల మనం పోతున్నాం అనేది మనం ఆలోచించుకోవాలి. నా వరకు నేనైతే మటుకు వాటి వల్లే నేను పోతున్నానండి. అవి చనిపోతూ తీసుకొచ్చిన డబ్బులతోనే నేను బతుకుతున్నానండి. నేను నా దగ్గర ఉన్న ఫార్మర్స్, నా దగ్గర ఉన్న వాళ్ళందరూ పోతున్నారండి. నా దగ్గర 20 మంది ఉన్నారండి. బయట మంద నాకు తిరుగుతుంటుంది మంద, ఆ మందలో 16 మంది ఉంటారు. నా ఫామ్లో నలుగురు ఉంటారండి. మీ 20 మంది కలిసి నేను సాకుతున్నానండి వీళ్ళందరికీ. పిల్లలు అన్నీ ఉంటాయండి, సాకేవి ఉంటాయి, ఏమైనా ఉంటాయండి. పిల్లలు అన్నీ పెద్దవి సాకేవి అన్నీ ఉంటాయి మా దగ్గర.